పెద్దలు బేబీరాణి గారికి, ఈ కార్యక్రమానికి తరలి వచ్చినటువంటి సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు నాయకులకు, అందరూ నాయకులకు, ప్రధానంగా ఈరోజు నిరవధిక నిరాహార దీక్షలో పాల్గొన్నటువంటి మరి సోదరిమణులకు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి అంగన్వాడీ టీచర్లకు, హెల్పర్లకు అందరికీ ముందుగా ఏపీజేఏసీ అమరావతి పక్షాన విప్లవాభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముందుగా ఈరోజు నిరవధిక నిరాహార దీక్షని ప్రారంభం రోజున కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి సోదరిమణులందరికీ కూడా ఉద్యమాభినందనలు తెలియజేస్తూ, దాదాపుగా 37 రోజులుగా సుదీర్ఘమైనటువంటి పోరాటాన్ని చేస్తూ ఉద్యోగ లోకానికే ఒక కనువిప్పు కలుగు చేస్తున్నటువంటి మీ ఉద్యమానికి, మేము చేసే తెగువకి శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక గొప్ప ఉద్యమాన్ని నిర్వహిస్తున్నటువంటి సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియు నాయకులందరికీ కూడా ఇంత ఐక్యంగా ఒకే ఒక్క మాటతో రాష్ట్రమంతా కూడా 1,00,000 మంది సుమారుగా అంగన్వాడీ మొత్తం సెక్టార్ అంతా కూడా కదిలించి ఈరోజు వారి న్యాయమైనటువంటి సమస్యల పరిష్కారానికి చేస్తున్నటువంటి ఆ ఉద్యమ నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు ఎందుకు ఉద్యమం చేస్తున్నారు? మరి మీరందరూ ఏమైనా మనులు మాణిక్యాలు ఏమైనా కోరుతున్నారా? ఏమా కోరుతున్నారా? ఏమన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఖజానంతా మీకేమని ఏమైనా కోరుతున్నారా? లేదు. ఏం కోరుతున్నారు? కేవలం మన కష్టానికి తగిన ఫలితం ఏమని అడుగుతున్నాం. కనీసం వేతనం ఏమని చెప్పి కోరుతున్నాం. మరి అటువంటి న్యాయమైనటువంటి మన డిమాండ్లలో దాదాపు 11 డిమాండ్లతో ముందుకొస్తే ఈరోజు ప్రభుత్వం చెప్తుంది ఏమని?
11 డిమాండ్లలో 10 డిమాండ్లు పరిష్కరించాం. ఇంకా వాళ్ళు ఎందుకు సమ్మె చేస్తున్నారో చెప్పాలని ఒక ప్రజలకి తప్పుడు సంకేతాలను పంపిస్తున్నారు మీ ద్వారా. అర్థమైందా మీకు? దాదాపు 11 డిమాండ్లు పెడితే 10 డిమాండ్లు పరిష్కారమైన వాళ్ళు చేయకూడదు కదా అంటే కొంతమంది తెలియని వాళ్ళు నిజమేమో అనుకుంటున్నారు. కానీ ప్రభుత్వం పరిష్కరించాలని చెప్తున్న అంశాలు ఒక్కసారి గమనిస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు అర్థమైతే అప్పుడు తెలుస్తుంది ఏంటి అని. అందులో 4 అంశాలు పరిష్కరిస్తే 2 అంశాలు వయసుకు సంబంధించినవి. అంటే రిటైర్మెంట్ వయసు పెంచడం అది ఒక పెద్ద సమస్య పరిష్కారమా? అంటే 60 నుంచి 62 ఏళ్ళు చేస్తే అది పరిష్కారమా? అసలు 62 ఏళ్ళు మేము అడిగామా ప్రభుత్వాన్ని? అసలు మేమే అడగలా, నువ్వే పెంచావు. సో అదొక పరిష్కారం అట. తర్వాత 45 ఏళ్ళకు ప్రమోషన్లో ఏదైనా వస్తే దాంట్లో వయసు పెంచితే అదొక పరిష్కారమా? అదొక పరిష్కారం, అదొక సమస్య మనకి. అంటే 2 సమస్యలు కేవలం ప్రభుత్వం దగ్గర ఉన్నదే పరిష్కరించారు. మిగిలిన 2 సమస్యలు చూస్తే అవి ఇప్పుడు మనకు పనికొచ్చే కాదు. ఎప్పుడో రిటైర్ అయితే రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచుతారట, అంటే ఎప్పుడో జరిగేటువంటి అంశం. మరి ఇంకోటి కూడా పరిష్కరించామని చెప్తున్నారు. ఏంటది? ఎప్పుడన్నా మనం సిడిపిఓల దగ్గరకో పీడీల దగ్గరకో వెళ్తే టీఏలు ఇస్తారట. చూసారా? ఈ 4 అంశాలు ఏ ఒక్క అంశమైనా సరే మనకి పనికొచ్చేది ఉందా అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఉందా? మరి అటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం పరిష్కరించిన ఏంటి అంటే ప్రజలకు తెలియాలి. ఇది పరిష్కరించామని చెప్తుంది. ఇందులో రెండేమో వయసుకు సంబంధించిన పెంచడం, రెండేమో మనకెప్పుడో జరిగేది, ఇప్పుడు అప్పుడు వచ్చినటువంటి లబ్ధి మనకు కనపట్లేదు. మరి ఇటువంటి నేపథ్యంలో సమస్యలు పరిష్కరించామని చెప్పి ప్రభుత్వం చెప్పడం ఎంతో సబబు ఆలోచించండి. అసలు మనం అడిగినటువంటి మొదటి ప్రధానమైనటువంటి డిమాండ్లు వాటి గురించి ఏమైనా ప్రభుత్వం చర్చిస్తుందా? అందులో ప్రధానమైనది ఏంటి? మన జీతభత్యాలు పెంచమని. మన జీతభత్యాలు చర్చకే రానివ్వలేదు మొదటిది. రెండవది అతి పెద్ద అంశం గ్రాట్యుటీ. గ్రాట్యుటీ సమస్య అడిగితే కోర్టుకు పోయి తీసుకొచ్చుకోమని చెప్తున్నారు. జీతం పెంచమని అడిగితే 5 ఏళ్లు కాలేదు పిఆర్సీ టైం ఉందని చెప్తున్నారు. అసలు ఎంత కన్ఫ్యూజన్లో వాళ్ళు ఉన్నారో ఆలోచించండి. ఎందుకంటే ఒకవేళ మిమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులను భావిస్తేనేమో పిఆర్సీ ఇవ్వాలి. ఎందుకని మాకు పిఆర్సీ వర్తించింది కదా, ఆ పిఆర్సీ మీకు కూడా ఇవ్వాలి కదా. లేదు మిమ్మల్ని వర్కర్లుగా గమనిస్తే పిఆర్సీతో సంబంధం లేదు, నువ్వే కన్ఫ్యూజన్లో ఉన్నారు మీరే. ఒకవైపు ఏమో ప్రభుత్వ ఉద్యోగులు అనే పని అయితేనేమో మా పిఆర్సీ 23% మాకు ఇచ్చారు కదా, అందరు ఉద్యోగులకు ఇస్తున్నారు కదా, మరి దాన్ని ఇవ్వండి.
లేదు మీరు కార్మికులుగానో వర్కర్లుగానో మిమ్మల్ని పరిగణిస్తామనే పనైతే మరి వర్కర్ కార్మికులకి సమయంతో సంబంధం లేదు కదా, ఎప్పుడైనా ఎలా పెంచొచ్చు కదా అంటే ప్రభుత్వమే కన్ఫ్యూజన్లో పడి ఈరోజు మన ఉద్యమాన్ని నీరు గార్చేందుకు తప్పుడు సమాచారాన్ని ప్రజలకు చేరవేస్తున్నట్టంలో ఏమైనా అతిశయోక్తుందా? తప్పుడు సమాచారాన్ని ప్రజలకు పంపిస్తా ఉన్నారు. ఇది కరెక్ట్ కాదు. అందుకనే ప్రభుత్వాన్ని కోరాం, సిఐటి నాయకత్వం కానీ, ఏఐటీసీ నాయకత్వాలు కానీ, ఐఎఫ్టీ నాయకత్వాలు కానీ, మేము గతంలో దాదాపు 37 సంవత్సరాల నుంచి మేము సర్వీసులో ఉన్నాం. గతంలో కార్మిక సంఘాలుగా ఏదైనా ఉద్యమాన్ని చేపడితే ఏ రోజు కూడా వెనక్కి తగ్గినటువంటి అవకాశం కూడా లేదు. చాలా పద్ధతిగా నేను ఆశ్చర్యపోయాను. ఇంత పెద్ద నాయకత్వాలు, అనేక ఉద్యమాలు చేపట్టిన సుదీర్ఘ చరిత్ర ఉన్నటువంటి నాయకత్వాలు ఒకంత తగ్గి ప్రభుత్వంతో 5-6 సార్లు చర్చలకు వెళ్తే, అంటే ఈ చర్చలు కూడా ఎలా ఉన్నాయంటే, మా చర్చలు చెప్పాము ఒకప్పుడు మేము చాయ్ బిస్కెట్ చర్చలని, బహుశా ఇప్పుడు చాయ్ బిస్కెట్లు కూడా లేవు మేము చర్చలకి. అంటే ఇంత దారుణంగా చర్చలు చేస్తున్నామని ప్రజల్లోకి, అంటే మేము మాట్లాడుతున్నప్పటికి కూడా, మేము చర్చలు చేస్తున్నప్పటికి కూడా వీళ్ళు సమ్మె చేస్తున్నారని చెప్పేందుకు ప్రయత్నం చేస్తున్నారు. మీ చర్చల్లో ఎక్కడైనా ఒక్క అంశం పురోగతి ఉందని చెప్పి అడుగుతా ఉన్నాం. ఒక్క అంశం కూడా మొదటి 2 అంశాల జోలికి కూడా పోకుండా ఏదో 2 సమస్యల వయసుకు సంబంధించింది అగ్రయి, లేదా ఎప్పుడో ఒకసారి వచ్చేటువంటి 2 అంశాలు పరిష్కరించి చర్చలు అయిపోయినట్టుగా మీరు చెప్పటం భావ్యం కాదు. అందుకనే రాష్ట్ర నాయకత్వాలు, మేము ఒక ఉద్యోగ సంఘ నాయకులుగా మేము గతంలో 92 రోజుల ఉద్యమాన్ని చేస్తే 92 రోజుల ఉద్యమంలో ఇదే సిఐటియు, ఏఐటియుసి నాయకత్వాలు మాకు వెన్నంటి ఉండి 92 రోజుల ఉద్యమంలో ప్రతి క్షణం మేమంటే ఏపీజేఏసీ అమరావతి చేసిన ఉద్యమంలో పాల్పంచుకున్నారు. అందుకనే ఈరోజు కృతజ్ఞతాపూర్వకంగా మేము కూడా మీతో తోడు ఉండేదానికి, ఈ నాయకత్వానికి మద్దతు పలికేందుకు ఈరోజు 96 సంఘాల ఏపీజేఏసీ అమరావతి మేము ఈరోజు అన్ని డిపార్ట్మెంట్ సంఘాల పక్షాన మీకు మద్దతుగా నిలిచేందుకు వచ్చాం. ఇప్పుడు కూడా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం, ఇప్పటికే 2-3 సార్లుగా చర్చల్లో ఏపీజేఏసీ అమరావతి పక్షాన మధ్యవర్తిత్వం చేసేందుకు కూడా ప్రభుత్వంతో ప్రయత్నం చేశాం.
మీకు తెలియకుండా 2-3 సార్లు ప్రయత్నం చేశాం నాయకత్వ పిలుపు మేరకి. కానీ ప్రభుత్వం ఎక్కడ ఏదైతే పరిష్కారం చూపించాల్సిన అంశం ఉందో ఆ అంశాల జోలికి పోకుండా చర్చలు చేశాము అనేటువంటి ఒక అభిప్రాయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. ఇది చాలా తప్పుడు సమాచారం. ఒకవైపు బాధ్యత అనేది మా అంగన్వాడీ చేసినందువల్ల ఏదైతే గర్భిణీ స్త్రీలకు కానీ, బాలింతలకు కానీ, చిన్నపిల్లలకు కానీ ఏ విధంగా అయితే ఇబ్బంది కలుగుతుందో ఆ ఇబ్బందికి బాధ్యత ప్రభుత్వం వహించాలి. ప్రభుత్వమే సరైన టైంలో ఈ యొక్క ఉద్యమాన్ని ఆపి ఉంటే ఈ రోజు వాళ్ళకి ఆ పరిస్థితి కలిగేదా? ఒకవైపు మా విఆర్ఓలు పంపుతున్నారు, మా పంచాయతీ సెక్రటరీలు పంపుతున్నారు, వాళ్ళు వెళ్ళినా వాళ్ళు గర్భిణీ స్త్రీలు బాలింతలు ఎవరు రిజెక్ట్ చేస్తున్నారు. మా వాళ్ళు పంపించండి, మా అంగన్వాడీ టీచర్లు రమ్మనండి, మా అంగన్వాడీ హెల్పర్లు రమ్మని వాళ్ళు మాతో చెప్తా ఉన్నారు. ఇది తెలుసుకోమని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కాబట్టి ప్రభుత్వం ఎప్పటికైనా మించిపోయింది లేదు. మీరేదో తీసేస్తాము లేకపోతే బయటకు వేసేస్తామంటే ఇక్కడ ఎవరు కూడా వెనక్కి తగ్గేటట్లు అమ్మ సిస్టర్స్ ఎవరున్నారా? ఆ విధంగా భయపడుతున్నారా? వెనక్కి తగ్గుతారా? మమ్మల్ని తగ్గముచ్చమని చెప్తున్నారు. తగ్గుతామంటే చెప్పండి, మేము పోయి చెబుతాం. తగ్గేదేలే. మరి ఆ పరిస్థితే మేము చెప్తాం. అందుకనే ఈ అస్మాలు గిస్మాలు ఏం పనిచేయవండి. మేము ఒక్కటే చెప్తా ఉన్నాం, మీరు ప్రభుత్వం ఎప్పటికైనా చిత్తశుద్ధిగా నాయకత్వం పనిచేస్తుంది. రోజు నేను చెప్తున్నాను, నేను 2-3 సార్లు ఇంత నాయకత్వం, ఆ స్థాయిలో ఉన్నటువంటి నాయకత్వం ఎప్పుడు కూడా ప్రభుత్వంతో ఇంత అనుకూలంగా ప్రవర్తించిన తీరు మేము చూడలేదు. ఈ రోజు చాలా అనుకూలంగా ప్రవర్తన చేస్తున్నారు. అయినప్పటికీ ప్రభుత్వం మొండి వైఖరి అవలంబిస్తా ఉన్నారు. దయచేసి న్యాయమైనటువంటి జీతభత్యాలు ఏదైతే పెంచాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉందో అది పెంచి ప్రజలకు అసౌకర్యం కలగకుండా, గర్భిణీ స్త్రీలకి, బాలింతలకి, చిన్నపిల్లలకి అసౌకర్యం కలగకుండా చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని తప్పకుండా ఏదైతే మీరిచ్చినటువంటి డెడ్ లైన్ మా ఉద్యోగులకు ఇచ్చారో 20వ తారీఖు, ఆ డెడ్ లైన్ లోపే మీరు వీళ్ళ సమస్య పరిష్కరించి దీన్ని ఆపేటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉందని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ఉద్యమాలను తెలియజేస్తున్నాను. Thank you.